హాయ్ అండి అందరికీ. కందనకాయ ఫ్రై, చికెన్ కందనకాయ అండి, చాలా బాగుంటుంది. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను కందనకాయను కొంచెం వేడి వాటర్లో వేసుకొని క్లీన్ చేసుకున్నానండి. ఒక మూడు నాలుగు సార్లు కూల్ వాటర్లో వేసి కూడా క్లీన్ చేసుకున్నానండి. ఇలా క్లీన్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకొని చేసుకుంటే నీచు వాసన అనేది రాదండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. తర్వాత కందనకాయను వేసుకోవాలండి. కందనకాయను వేసుకున్నాక లో టు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మనం కలుపుతూ లో టు మీడియంలోనే కుక్ చేసుకోవాలండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఇలా సాల్ట్ వేసుకున్నాక మరొకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఈ కందనకాయ చేసేటప్పుడు మనకు పేలుతాయండి, అందుకే జాగ్రత్త చేసుకోవాలి, మూత పెట్టేసుకోవాలి. ఇలా అన్నా చేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా కూడా ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవచ్చు అండి. రెండు రకాలు చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే ఈజీగా తొందరగా అయిపోద్ది. నేను చూపించినట్టుగా మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను వాటర్ ఏం పోయలేదు, అందులో ఉన్న వాటరే మనకు కుక్ అవుతుంటే రిలీజ్ అయింది. చూడండి, ఈ వాటర్ అన్నీ ఎగిరిపోయేదాకా కుక్ చేసుకోవాలి. కనీసం ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలన్నా కుక్ చేసుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. మరొకసారి మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలండి. మరొకసారి చెక్ చేసుకోవాలి కుక్ అయిందా లేదనేసి. చూడండి, ఇంకా వాటర్ వెళ్ళలేదండి, ఆ వాటర్తోనే కుక్ అవుతుంది. తెలియని వాళ్ళ కోసం క్లియర్గా చూపిస్తున్నాను, చెప్తున్నానండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. చూడండి, ఇక్కడ మనకు వాటర్ అంతా ఎగిరిపోయినాయండి. చూడండి, ఈ విధంగా రావాలి కందనకాయ. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా రావాలండి. అప్పుడే మనకు మంచిగా క్రిస్పీగా చాలా బాగుంటుందండి కందనకాయ. ఇక్కడ కుక్ అయిపోయింది కదండి. ఇప్పుడు మరోవైపు ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఈ ఫ్రైలోకి కొంచెం నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకున్నానండి నేనైతే, ఎక్కువనే పడుతుంది. తర్వాత స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. ఒక నాలుగు లవంగాలు వేసుకున్నాను, ఒక ఐదు లేదా ఆరు తోక మిరియాలు వేసుకున్నానండి, సాజీరా వేసుకున్నాను, అనాస పువ్వు వేసుకున్నానండి, మరాఠీ మొగ్గ వేసుకున్నాను. మనకి ఇంకా అవైలబుల్గా ఏ మసాలా ఉంటే అవి వేసుకోవచ్చు. కొంచెం నీసు వాసన రాకుండా ఉంటుందండి. ఇక్కడ ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలండి. మనకు ఈజీగా ఇలా కుక్ చేసుకొని కందనకాయని ఇలా ఫ్రై చేసుకుంటే మనకు టైం సేవ్ అవుతుందండి, తొందరగా అవుతుంది. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లోనే ఆనియన్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి ఆనియన్స్ని. మంచి గోల్డెన్ కలర్ వచ్చేస్తుంది మనకి. తర్వాత ఒక నాలుగు ఐదు ఇలా సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఒక ఐదు ఆరు కరివేపాకు వేసుకున్నానండి. ఫ్లేవర్ బాగుంటుంది ఈ కర్రీలోకి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి ఒక హాఫ్ టేబుల్ స్పూన్. ఇలా మంచిగా ఫ్రై అయిపోయినాక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చిదనం పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకు టేస్టీగా ఉంటుంది. మంచి కుక్ అవుతుంటే కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇక్కడ చూడండి ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ని. ఇప్పుడు ఉడికించుకొని పక్కన పెట్టేసుకున్న కందనకాయను వేసుకోవాలండి. ఇలా మనము కందనకాయను ఫ్రై చేసుకునేటప్పుడు పేలుతాయండి, సౌండ్ వస్తుంది. మూత పెట్టేసుకోవాలి. పేలుతాయి అంటే ఇట్లా టప్ టప్ అనేసి సౌండ్ వస్తుంది. అప్పుడు మనం మూత పెట్టేసుకోవాలండి. తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను. ఒక వన్ టేబుల్ స్పూన్ రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ధనియా పౌడర్ వేసుకున్నాను. తర్వాత గరం మసాలా వేసుకున్నానండి. ఇలా మొత్తం వేసేసుకున్నాక స్పైసెస్ అన్నీ ఒకసారి కలుపుకోవాలి. చివర్లో జీరా పౌడర్ వేసుకున్నానండి. చివర్లో కొత్తిమీర వేసుకోవాలండి. ఇంకా ఫినిష్ అండి. ఈ కర్రీకి కావాల్సిన అన్నీ వేసుకున్నాము ఇంగ్రీడియంట్స్. చాలా స్పైసీగా చాలా బాగుంటుందండి. రైస్లోకైనా రోటీస్లోకైనా చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ తింటారు. చాలామందికి తెలీదు కందనకాయ అంటే, కొంతమందికి ఏమో టేస్ట్ తెలుసు. మేమైతే రెగ్యులర్గా తింటాం, చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చిందండి? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you అండి అందరికీ.